Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మీకోసం ఒక స్పెషల్గా ఒక రెసిపీ చూపిస్తున్నాను. అదేంటంటే కాయలు కాయలుగా కాకరకాయని ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను. మామూలుగా అయితే మనం రౌండ్గా కట్ చేసి డీప్ ఫ్రై చేస్తాము, లేదా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి డీప్ ఫ్రై చేస్తాం కదా. సో ఇదైతే కొంచెం డిఫరెంట్గా కాయలు కాయలుగా, కొంతమంది అయితే కాయల్ని ఉడకబెట్టి తర్వాత చేస్తారు, కానీ అవి కాయలు కాయలుగా అయితే రావు, అందులో ఉన్న పోషకాలు కూడా పోవచ్చు. సో ఇలా చేయడం వల్ల ఇందులో ఉన్న పోషకాలన్నీ మొత్తం అందులోనే ఉండిపోతాయి అన్నమాట. సో కాకరకాయ కూడా చాలా హెల్దీనే. సో దీనికోసం అయితే మేము ఏం చేసామంటే కొన్ని కాకరకాయలు అయితే కడిగేసేసుకుని వాటర్లో వాటిని మీకు చూపిస్తున్నట్లుగా చీల్చి పక్కన పెట్టామండి. సో చీల్చి పక్కన పెట్టిన తర్వాత దీనిలో స్టఫింగ్ కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర, తర్వాత మనం గరం మసాలా ఉంటుంది కదా, సో ఇవన్నీ వేసి వాటర్ కూడా వేసి మిక్స్ చేయాలి. అంటే మనం బాగా నీళ్ళు నీళ్ళలాగా కలపకుండా మనం చూసుకుని ఇట్లా కొంచెం జారకుండా, ఆ పేస్ట్ అనేది జారకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా ఇలా చూపిస్తున్నాను చూడండి, అలా ఉండేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలి మొత్తము. ఉప్పు కారం అనేది ఎంత వేసుకోవాలంటే మన టేస్ట్కి తగ్గట్టు, మన కాయలు ఎన్ని ఉంటాయో వాటికి సరిపడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కాయలకి మొత్తానికి స్టఫింగ్ ఇవ్వాలి. లోపల మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ప్రతి కాకరకాయని చీల్చాం కదా. సో చీల్చినప్పుడు గింజలు ఏం తీయవసరం లేదు, గింజలు కూడా వేగితే చాలా బాగుంటాయి. సో ఇలా ఒక్కొక్క దాన్ని తీసి లోపల ఇందాక చీల్చినాం కదా, సో లోపల పెట్టుకోవాలి. లోపలికల్లా మన వేలుతో మొత్తం కాకరకాయ మొత్తముకి వెళ్ళేలాగా స్టఫింగ్ చేయాలి, మిక్స్ చేయాలి బాగా. సో పైన కూడా ఆ పేస్ట్ అనేది పైన రాయాలి, ఎందుకంటే చేదు అనేది ఉండదన్నమాట ఇది మనం తినేటప్పుడు. సో ఇలా మనం ప్లెయిన్గా అయినా తినేయచ్చు, లేదంటే మనం ఎందులో అయినా మిక్సింగ్ అంటే సాంబారు, రసం అలా ఉంటుంది కదా, సో అందులో నంచుకోవచ్చు అనమాట. మీకు చూపిస్తున్నట్లుగా ఇలా ఇలా స్టఫింగ్ అది చేసేసుకుని పైన కూడా ఆ పేస్ట్ అనేది అప్లై చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కాకరకాయ అనేది చాలామందికి చాలామంది మనం కర్రీలాగా చేసుకుంటే ఇష్టపడరు కదా. సో ఇలా చేసి చూడండి ఒకసారి మీరు కూడా, చిన్నపిల్లలు కూడా తింటారు చాలా ఇష్టంగా. అండ్ కొంతమంది ఏం చేస్తారంటే పంచదార వేసి కర్రీ చేస్తారు. అట్లా స్వీట్ తినని వాళ్ళకు కూడా అలా కూడా నచ్చదు, తిన కొంతమంది తింటారు, అందరూ తినలేరు. మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే కాకరకాయని పైన దద్దుర్లు ఉంటాయి చూడండి, అవి మాత్రం కట్ చేసేసి చేదంతా పోతుంది కదా అని చెప్పేసి ఆ చేదంతా తీసేసి కాకరకాయలని ఇలా స్టఫింగ్ చేయడము, లేదా కూరలాగా వండుకోవడం, ముక్కలు కట్ చేసి అలా చేస్తూ ఉంటారు. సో అలా చేసినా కూడా కొన్ని పోషకాలు అయితే విటమిన్లు అయితే పోవచ్చు. సో ఇలా అయితే చూడండి, ఈ మొత్తము కాకరకాయలు తీసేది ఏమి ఉండదు, మొత్తము కూడా ఇలా వేపుకోవడం వలన అన్ని విటమిన్లు అనేది అందుతాయి అన్నమాట. ఇంకా కాకరకాయకు హెల్దీ కూడా, కా అంటే చేదు మూలానే చాలామంది ఇష్టపడరు, కానీ ఇందులో ఉన్న విటమిన్లు అవి తెలిస్తే అసలు చాలామందినైతే చిన్నపిల్లలు అయితే మెయిన్గా తినడానికి ఇష్టపడరు. సో డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ కూడా ఉంటాయి కాకరకాయతో చేదు లేకుండా చేసేవి. ఇలా అయితే సింపుల్గా చూడండి, మేమైతే ఇలా అన్ని కాకరకాయలకి ఇలా స్టఫింగ్ చేసేసి ఒక ప్లేట్లో తీసేసుకుని పెట్టామండి. సో తర్వాత ఒక మూకుడు తీసేసుకుని దాంట్లో అయితే హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసాను. అంటే ఆయిల్ కూడా మనం చూసుకుని వేసుకోవచ్చు. సో మేమైతే డీప్ ఫ్రై లాగా మరీ ఎక్కువ ఏమీ లేదు. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇన్ని కాకరకాయలకి పది పైనే ఉన్నట్టున్నాయి. సో ఈ ఈ కాకరకాయలకి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసినట్టున్నాను నేను. అది కూడా తర్వాత మొత్తం వేగిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే వచ్చింది. సో దాన్ని మనం ఆ రైస్లో కూడా నంచుకుని కలుపుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే చూడండి, కాకరకాయలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేస్తున్నాను. నూనె అయితే కాగిపోయింది, మొత్తం కాకరకాయలు వేసేసాను. అంటే సరిపోవేమో అనుకున్నాం కానీ మొత్తం సరిపోయినాయి. బాగా అంటే బాగా వేయించుకోవాలి. బాగా పచ్చి వాసన, కాకరకాయ పసికిరి వాసన ఉంటుంది కదా, సో ఆ పసికిరి అంతా పోవాలి. మనం అనుకుంటాము చూడడానికి నల్లగా మాడిపోతున్నాయి, టేస్ట్ ఉండదు అనుకుంటాం, కానీ కాకరకాయ మాత్రం ఇది కొంచెం కలర్ అనేది చేంజ్ అవ్వాలి ఖచ్చితంగా. ఈ గ్రీన్ కలర్ నుంచి మనం కొంచెం బ్రౌన్ కలర్లో కొంచెం అలా బాగా వేగినట్లుగా మనకు తెలుస్తూ ఉంటుంది కదా. సో అటు ఇటు కదుపుకుంటూ ఉంటాము, కదుపుకోవాలి. కదుపుకున్న తర్వాత చూడండి ఇలా మనం ఆయిల్లో వేగుతున్నాయి కదా, సో ఆ మసాలా మొత్తము పైన అంటించాము. మనం కా ప్రతి కాకరకాయకి లోపల కూడా స్టఫింగ్ లాగా చేసాము. సో ఇంకా మనం స్పెషల్గా దీనిపైన ఏమీ అవసరం లేదు. అంటే మొత్తం అయిపోయిన తర్వాత గార్నిష్ కింద కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది అంతే. సో చూడండి ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకోవాలి. కొంచెం టైం అయితే పడుతుంది, కొంచెం నిదానంగా చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి పొయ్యి అయితే, ఎందుకంటే మరీ హై ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టినా బాగా మాడిపోతాయి. అంటే ఈ కాకరకాయ అనేది మాడిపోయినా కూడా టేస్ట్ అనేది బాగానే ఉంటుంది, ఎందుకంటే చేదు ఉండడం మూలాన టేస్ట్ అనేది బాగానే వస్తుంది. కానీ అలా అని మరీ నల్లగా కాకుండా మనకు తెలుస్తుంది కదా, సో మెత్తగా ఉడికినట్లుగా అలా కదుపుకుంటా చూసుకుంటా మనకు కావాల్సిన కలర్లోకి ఒక్కొక్కటి వేగినాయి కదా, కొన్ని అయితే తీసేస్తున్నాం మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో ఇవైతే మందులు లేకుండా చెట్లను కాసిన కాయలు కాబట్టి త్వరగా అసలు చాలా త్వరగా అంటే త్వరగా వేగిపోయినాయి. కొంతమంది అయితే కాకరకాయని రెండుగా కట్ చేసి లోపల స్టఫింగ్ పెట్టి వేపుతూ ఉంటారు. సో అవైతే వేగుతాయి కానీ ముక్కలు ముక్కలుగా చీలిపోతూ ఉంటాయి. సో అంత టేస్ట్ అని అనిపించవు. ఇలా కాయలు కాయలుగా తింటేనే ఇందులో ఆ ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగా అర్థమవుతుంది. మేమైతే దీన్ని చారులో మనం పప్పు చారు అంటాం కదా, సో దానిలో నంచుకొని తిన్నాము. అసలు చేదు అనేది తెలియలేదు, ఎంత చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. మీరు ట్రై చేసి చూడండి, మీకు అప్పుడు తెలుస్తుంది. వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అండ్ వీడియో ఏమైనా కొంచెమైనా యూస్ఫుల్ అని అనుకుంటే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోమాకండి. సో మీ లైక్ అనేది మాకు చాలా అంటే చాలా వాల్యుబుల్. సో చూడండి కాకరకాయలు అయితే మొత్తం వేగిపోయినాయి, తీసి వేరే ప్లేట్లో పెట్టేసుకున్నాను. సో తర్వాత ఏం చేశానంటే వేరే కరివేపాకు తీసుకొచ్చి ఆ నూనె ఉంది కదా, సో అందులో వేసేసి ఆ కరివేపాకుని కూడా మనం ఇలా గార్నిష్ చేసుకుంటే పైన టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇంకా కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా దీన్ని ప్లెయిన్గా కూడా తినొచ్చు మన రైస్లో, ఇంకా సాంబార్లో కూడా నంచుకోవచ్చు అండి. ఇదేనండి వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.